ఓకే, jagan గారు చేసిన పథకాల్లో మీకు బాగా నచ్చిన పథకం ఏంటి?
jagan గారు చేసిన పథకంలో నాకు ఒకటి గిట్ట నచ్చలేదు అసలు. ఏవి లేవు.
ఇప్పుడు పథకాల పేర్లు గుర్తున్నాయా మీకు?
పేరు ఒకటి అమ్మఒడి అన్నాడు, అది ఒకటి చేసిండు. వాలంటీర్లు అని వాళ్ళని వీళ్ళని పెట్టి ప్రభుత్వం నుంచి ఉన్నట్లు మేము ఏదో మంచి చేస్తున్నాం అన్నట్లు అన్నిటికీ అందరికి ప్రజల్లో ఉన్నాం మేము, అందు గురించే ప్రజల్లో ఎప్పుడు తిరుగుతున్నాం, అందరికి మంచి చేస్తున్నాం.
మూడు రాజధానుల పైన మీ ఒపీనియన్ ఏంటి బ్రదర్?
ఒక్క రాజధాని దిక్కు లేదన్న. ఇప్పుడు మళ్ళీ మూడు రాజధాని గురించి మాట్లాడితే ఇప్పుడు కన్నా కడతారా? ఇప్పుడు గిట్ట కడతా. ఇప్పుడు చంద్రబాబు నాయుడు వస్తే కట్టిస్తాడు. సో చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు రావాలి.
కరెక్టే. jagan పరిపాలన అనేది 5 సంవత్సరాల్లో 2.5 సంవత్సరాలు కరోనా పోయింది, 2.5 సంవత్సరాలే ఉంది. ఆ 2.5 సంవత్సరాల్లోనే ఇన్ని పథకాలు ఇంప్లిమెంట్ చేశా నేను, నాకు గిట్ట ఇంకొక 5 సంవత్సరాలు ఇస్తే రాజధాని నిర్మాణం పైన ఒక స్టాండర్డ్ యాక్షన్ తీసుకుంటాను అంటున్నాడు. దానిపైన మీ
ఈసారి కనుక మేము jagan కొట్టేసినాం అనుకో, ఇక మేము ఆంధ్రాని వదిలేసి ఇంకా విదేశాల కన్నా లేకపోతే తెలంగాణ కన్నా పారిపోవాల్సిందే. ఇప్పుడు ఆంధ్రాలో మేము ఇంకా ఉండదలుచుకోలేదు. సో నాకు ఎస్ నా ఒపీనియన్, ప్రజల ఒపీనియన్ అయితే అదే ఉంది.
అంటే నీ ఒపీనియన్ అది. అంతే. అలాగే రేపు ఎలక్షన్స్ రిజల్ట్ వచ్చాక తెలుస్తుంది కదా, అది నువ్వెలా చెప్తున్నావు?
అంటే ముందే నేను ఆయన చేసిన అభివృద్ధి ఏముంది అక్కడ, పేద ప్రజలకు ఏమున్నాడు, పేద ప్రజల్లో ఉన్నాడా? పేద ప్రజలు కలవడానికి వెళ్తే వెళ్ళనీయట్లేరన్నా. బాడీ గార్డ్స్ కానీ గన్మెన్ కానీ వెళ్ళనీయట్లేరు. ఇంకెందుకు ఆయన ప్రజల్లో ఉన్నప్పుడు ఇంకా మాకెందుకు ఆయన?
AP లో ఎలక్షన్స్ రాబోతున్నాయి కదా, ఎవరు సీఎం అయితే బాగుంటుంది అనుకుంటున్నావు?
అవునన్నా, చంద్రబాబు నాయుడు అన్న.
ఎందుకు బ్రదర్?
ఎందుకంటే మంచి చేస్తాడు పేద ప్రజలకి, అందు గురించి ఆయన రావాలనుకుంటున్నాం.
అవునా? 2024 నుంచి 19 వరకు ఏం చేశాడంటే ఏం చెప్తారు మీరు?
ఎవరు?
చంద్రబాబు నాయుడు.
చంద్రబాబు నాయుడు గారు చాలా పథకాలు చాలా మంచి పెట్టి పేద ప్రజలని ఎట్లా ఆదుకోవాలని తెలిసిన వ్యక్తి. ఆయన చాలా చేసిండు, హైదరాబాద్ కానీ ఆంధ్రాలో కానీ చాలా చేసిండు. సో ఇప్పుడు గిట్ట చంద్రబాబు నాయుడు ఉండింటే డెవలప్మెంట్ థింగ్ చాలా బాగుంటుండే. సో పేద ప్రజలుగా ఉండకపోతుండే. అక్కడ ఒక రాజధాని లేదు. సో ఒక రాజధాని కట్టలేదు ఇప్పుడు వరకే. ఆయన చంద్రబాబు నాయుడు గారు ఉండింటే ఎప్పుడో కడుతుండే, రోడ్స్ కానీ డెవలప్మెంటింగ్ కానీ చాలా బాగుండే. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఒక ఛాన్స్ ఇవ్వండి, నేను మంచి చేస్తా అందరికి, ఆ రాజశేఖర్ రెడ్డి గారి బిడ్డని నేను అందరికి మంచి చేస్తా అన్నాడు. అందు గురించి సో సరే రాజశేఖర్ గారి కొడుకు కదా అని సరే ఆయన మంచి చేస్తాడని ముందుకు వచ్చిండు. పాదయాత్ర చేస్తే సరే పాదయాత్ర చేసిండు, వాళ్ళ నాయన దాకా నడుస్తుండు మంచిగా. సో మంచి చేస్తాడేమో అని అందరు ఓట్లేసి గెలిపిస్తే ఆయన ఎవరిని పట్టించుకోకుండా, డెవలప్మెంట్ లేకుండా, రోడ్లు లేకుండా, ఒక IT company లేకుండా, ఏం లేకుండా, ఎవరిని పట్టించుకోకుండా ఆయన ఇష్టం ఉన్నట్లు చేసి అప్పులు తెచ్చి రాష్ట్రాన్ని అప్పులపాలు చేసి అందు గురించే మాకు jagan గారు వద్దు, మాకు కావాల్సింది చంద్రబాబు నాయుడు అన్న, Pawan Kalyan అన్న సీఎం గానన్నా వాళ్ళు గెలిస్తే వాళ్ళు ఈ రాష్ట్రాన్ని అప్పులు లేకుండా రోడ్లు గాని, డెవలప్మెంట్స్ గాని, కంపెనీలు తేవడం గాని, అందరికీ పేద ప్రజలకి ఎక్కడోళ్ళు అక్కడ ఇప్పుడు ఆంధ్ర నుంచి తెలంగాణకు వచ్చి ఇక్కడ జాబులు చేసుకుంటున్నారు, ఇక్కడ ఉంటుండ్రు, రూమ్ రెంట్లు కట్టుకుంటే ఇక్కడ అదే కంపెనీలు అక్కడ ఉండింటే అదే జాబ్ చేసుకుని సొంత సొంత ఊర్లో సొంత ఇంట్లో ఉంటుండే కదా. అది లేకుండా చేసిండు కదా jagan అన్న. ఇప్పుడు హైదరాబాదు, బయట దేశాలు, విదేశాలకు వెళ్ళిపోతున్నారు, ఆంధ్ర నుంచి విదేశాలకు వెళ్ళిపోతున్నారు. అదే చంద్రబాబు నాయుడు గారు ఉండింటే అందరికీ మంచి చేస్తుండే. సో అందు గురించి మాకు jagan గారు వద్దని మేము అనుకుంటున్నాం.